మరి మేమెంతో ప్రేమతో ఇంతమందిగా సంతోషముతో పాటలు పాడుకుంటూ ఈ విధంగా ఈ గ్రామానికి రాగల కారణం సిలువ వేయబడిన యేసుక్రీస్తును వారి గురించిన ఉద్దేశమే. ప్రియ స్నేహితులారా, అయ్యా అమ్మ, ఈ సాయంకాల సమయంలో మిమ్మల్ని ఎంతో ప్రేమపూర్వకంగా మేము మిమ్మల్ని బతిమాలుకుంటున్నాం. అది ఏమంటే, మీరు ఎక్కడున్నా సరే, ఏ చోటనున్నా, ఏ స్థలంలో ఉన్నా నెమ్మదిగా మరి సంతోషంగా మేము చెప్పబడుతున్న ఈ కొద్ది మాటల మీద మీ గమనం ఉంచినట్లయితే, కొద్ది మాటలు మేము మీతో పంచుకొని మేము ముందుకు సాగి వెళ్ళిపోయే వారంగా ఉంటున్నాం. ప్రియ స్నేహితుడా, మీరు చూసిండొచ్చు, ఇలాగ ఎంతోమంది వచ్చింటారు, ఎంతోమంది ప్రకటించింటారు, ఎంతోమంది వెళ్ళిపోయింటారు. మీరు చూసిండొచ్చు స్నేహితులారా, వస్తుంటారు, వెళ్తుంటారు, పోతుంటారులేని మీరు మీ హృదయాల్లో మీకు ఒక ఆలోచన రావచ్చు, కరెక్టే. అయితే మరలా మరలా దేవుడు ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ పగిడ్యాల గ్రామాన్ని జ్ఞాపకం చేసుకొని మరలా మరలా పంపిస్తున్నాడు తన ప్రజలనంటే, అది నీకోసమేమో, అది నీ గురించేనేమో. కనుక ఈ సాయంకాల సమయంలో చెప్పబడుతున్న మాటల మీద నీ గమనం ఉంచవలసిందిగా ప్రేమతో మిమ్మల్ని మేము వేడుకొనుచున్నాం. ప్రియ స్నేహితులారా, బైబిల్లో ఈ విధంగా రాయబడి ఉంటున్నది ఒక వచనం ఏమిటంటే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను, ఈ లోకానికి వచ్చినాడు. అయ్యా అమ్మ, ప్రభువైన యేసు క్రీస్తు వారంటే సహజంగా మరి మానవుని యొక్క హృదయంలో కలిగే ఆలోచన, ఆయన ఒక వర్గానికి చెందిన దేవుడు, ఆయన ఒక కులానికి చెందిన దేవుడు, ఆయన ఒక మతానికి చెందిన దేవుడు అని మానవులకు ఆలోచన రావచ్చు. అందుకే దేవుడు రాసినాడు, యేసుక్రీస్తు ప్రభువారు ఒక కులానికి సంబంధించిన దేవుడు ఏమాత్రం కాదు. యేసుక్రీస్తు ప్రభువారు ఒక మతానికి సంబంధించిన దేవుడు ఏమాత్రం కాదు. ప్రియ స్నేహితుడా, యేసుక్రీస్తు ప్రభు, యేసుక్రీస్తు అందరికీ ప్రభు అని దేవుని వాక్యంలో రాయబడింది. భూమి మీద ఉన్న సర్వ మానవ జాతికి, సర్వ మానవాళికి ఆయన ప్రభు, ఆయన దేవుడై ఉన్నాడు. మానవుడు తన యొక్క జీవితంలో జీవిస్తున్నప్పటికీ, తన యొక్క పాపపు జీవితంలో జీవిస్తున్నప్పటికీ మానవుడు అనేక పాపములు మూట కట్టుకుంటూ ఉన్నాడు. ప్రియ స్నేహితుడా, మనం అనుకోవచ్చు, అయ్యా మరి మా జీవితంలో ఏమి పాపం లేదు, మా జీవితంలో ఎటువంటి అన్యాయం లేదు, మీరు పొరపాటున మా దగ్గరకు వచ్చినట్టున్నారు, మీరు మాకు చెప్పాల్సిన మాటలు కాదు అని మీ హృదయంలో ఆలోచన రావచ్చు. ప్రియ స్నేహితుడా, నువ్వు ఆ రీతిగా అనుకుంటున్నావంటే నువ్వు పొరపాటు పడినట్టే, పొరపాటు పడినట్టే. ప్రియ స్నేహితుడా, దేవుడు భూమి మీద చూసినప్పుడు ఎవరే గాని మంచివారు కానరాలేదట. నరుల హృదయము అంతా చెడిపోయి ఉంటున్నది. ఎప్పటి నుంచి చెడిపోయి ఉంటున్నది నరుల హృదయం అంటే, ఒక వయసు వచ్చినప్పటి నుంచా, యుక్త వయసు వచ్చినప్పటి నుంచా, వృద్ధాప్యం నుంచి వచ్చినప్పటి నుంచా? కాదు అయ్యా, నరుని యొక్క హృదయము బాల్యం నుండి చెడిపోయి ఉంటున్నది. బాల్యం నుంచి చెడిపోయి ఉంటున్నది అంటే చిన్నతనం నుంచే చెడిపోయి ఉంటున్నది. ప్రియ స్నేహితుడా, నేను చెప్పబడుతున్న మాటలు కాదు, కానీ నువ్వు ప్రతిరోజు పేపర్ చదువుతావు, ప్రతిరోజు టీవీలో వార్తలు చూస్తూ ఉంటావు. అయితే అక్కడ ఎంతో ఘోరమైన పాపాలు, ఘోరమైన పాపాలు జరిగేటి మనం చూస్తుంటాం. ఎటువంటి పాపాలంటే అవి చదవలేక, అవి చూడలేక ఒకసారి మనం టీవీని ఆఫ్ చేసే సందర్భం, ఆ ఘోరమైన వార్త చదవలేక ఆ పేపర్ మూసివేసే సందర్భం. ప్రియ స్నేహితులు, ఎటువంటి వార్తలంటే ఈ కాలంలో మానవునికి పాపం చేయడానికి హద్దు ఏమాత్రం లేకుండా పోతుంది. ఈ కాలంలో మానవుడు పాపం చేయడానికి మరి చెలరేగిపోతున్నాడు. ప్రియ స్నేహితుడా, ఈ కాలంలో మానవుడు పాపం చేయడానికి వయస్సు, మరి కులము, మతము ఏదే కానీ అడ్డు రాకుండా పోతాను స్నేహితుడా. మానవుని యొక్క పాపం మనం జ్ఞాపకం చేసుకుంటే ఎట్లుందంటే వాయు వరుసలు లేకుండా ఈ కాలంలో పాపం చెలరేగిపోతా ఉంది. మనం ఎక్కడ చూసినా, ఎక్కడ చూసినా మనం ఈ సందర్భంలో ఒక సందర్భం చూసినాం ప్రియ స్నేహితుడా. ఏదంటే మన మెడిసిన్ కాలేజీలో ఒక విద్యార్థిని భయంకరంగా, భయంకరంగా ప్రియ స్నేహితుడా ఎంతో పాడు చేసినారు. వారికి దయ లేదు, వారికి దాక్షిణ్యం లేదు, వారికి ప్రేమ లేదు. ఒక ఆడబిడ్డను, ఒక ఆడ కూతుర్ని ఎంతో దారుణంగా మరి పాడు చేసిన సందర్భం ఉంది. దీనికి కారణం ఏంటంటే మానవుని యొక్క పాపానికి హద్దు ఏమాత్రం లేకుండా పోతుంది. మానవుడు పాపం చేయడానికి ఏమాత్రం భయపడడం లేదు, భయపడడం లేదు. తనకు అనుకున్నది అనుభవిస్తున్నాడు, తనది తీర్చుకోవాలన్న కోరిక తీర్చుకుంటున్నాడు, తీర్చుకుంటున్నాడు. ఏమాత్రం మరి భయపడడం లేదు ప్రియ స్నేహితుడా. అలాగే పాపం చేస్తూ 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 మానవుడు చివరికి ఒక దినాన మరణించాల్సి ఉంటున్నది, మరణించాల్సి ఉంటున్నది. కూర్చున్న నీకైనా మరణం తప్పదు, నిలబడి చెప్తున్న నాకైనా మరణం తప్పదు. ఎక్కడ ఉన్నా సరే మానవుడు ఏదో ఒక రోజు తాను మరణించక తప్పదు. ఇది మానవుడు ఎరిగిన సత్యం ప్రియ స్నేహితుడా. కాదంటారా ఈ మాట? వాస్తవం కాదంటారా? నిజం కాదంటారా? మానవుని జీవితంలో మతం అనేది ఒకటి ఉండొచ్చు, డబ్బు తాత్పర్యాలు ఒకటి ఉండొచ్చు, చిన్న పెద్ద ఒకటి ఉండొచ్చు. అయితే మానవుని యొక్క జీవితంలో ఎటువంటిదైనా సరే జరిగేది రెండు ఖచ్చితంగా జరుగుతాయి, ఖచ్చితంగా జరుగుతాయి. అవి ఎవరు తప్పించుకోలేరు. ఎటువంటి గొప్ప కులం వారైనా, ఎటువంటి చిన్న కులం వారైనా, ఎంత మరి ప్రధానమంత్రి, ముఖ్యమంత్రి ఎవరైనా సరే అవి ఎవరు తప్పించుకోలేరు. మొదటి పుట్టక, రెండోది మరణం. మరణం ఇది ఎవరైనా తప్పించుకోగలరా? ఎన్ని కోట్లు ఇచ్చినప్పటికీ, ఎంత పలుకుబడి ఇచ్చి ఉన్నప్పటికీ ఆ మరణాన్ని తప్పించగలరా? ప్రియ స్నేహితుడా, ఈ సాయంకాల సమయంలో ఒక్కసారి నిన్ను ఆలోచించుకోవాల్సిందిగా నేను కోరుకుంటున్నాను. ప్రియ స్నేహితుడా, మరి పాపం చేస్తున్న మానవుడు ఏదో ఒక రోజు మరణించక తప్పదు.
మరణించక తప్పదు. సహజంగా మనము ఎవరైనా భూస్థాపానికి పోయినప్పుడు, మరణానికి వెళ్ళినప్పుడు సహజంగా అనుకుంటాం, మరణించిన ఈ మనుషుడు ఎక్కడికి వెళ్ళినాడంటే కొంతమంది అంటారు, అయ్యా దుమ్ము ధూళి, తనకు కావాల్సిన చుట్టూ వాళ్ళ మీద ప్రేమ ఉంది కనుక తన ఆత్మ ఇక్కడిక్కడే తిరుగుతుంది అంటారు. కొంతమంది ఏమంటారు, మరి దేవుని యొద్దకు పోయినాడు అంటారు. కొంతమంది ఏమంటారు, ఎక్కడికెక్కడికో పోయినాడు అంటారు. అయితే ఎవరు, ఏ మానవుడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తాడో ఎవరు కూడా ఖచ్చితంగా చెప్పలేరు ప్రియ స్నేహితుడా. అయితే దేవుని వాక్యం చెప్తా ఉంది, బైబిల్ చెప్తా ఉంది, ప్రభువైన యేసుక్రీస్తు వారు చెప్తా ఉన్నాడు, మానవుడు తన పాపములో మరి చనిపోతే పాపం వలన వచ్చు జీతం మరణం. ఆ మరణం సరాసరి ఎక్కడికి తీసుకువెళ్తాది? ఆ మరణం నిన్ను నన్ను చనిపోయిన తర్వాత మన ఆత్మను నరకానికి, అగ్నిగుండానికి ఈడ్చుకెళ్తాది ప్రియ స్నేహితుడా. ఆ మరణానికి దయ లేదు, ఆ మరణానికి ప్రేమ లేదు, ఆ మరణానికి జాలి ఏమాత్రం లేదు. దయాదాక్షిణ్యం లేకుండా ఆ యొక్క నరకంలోకి నిన్ను నన్ను చనిపోయిన తర్వాత ఈడ్చుకొని వెళ్ళే వాళ్ళు ఉంటారు. ఆ నరకం ఎట్టుంటదంటే, అయ్యా అక్క, మనం ఒక పొయ్యి కాడ కూర్చున్నప్పుడు, ఒక చలిమంట కాడ కూర్చున్నప్పుడు చిన్న నిప్పు మన కాలికి మన చేతికి తగిలితే ఎంతో విలవిల్లాడిపోతాం, ఎంతో విలవిల్లాడిపోతాం. అయ్యా ఎంత నొప్పి, ఎంత బాధ, ఏదో క్రీమ్ రాసుకోవాలా, ఏదో ఒక క్రీమ్ రాసుకోవాలా అని మరి ఎంతో ప్రయాసపడతాం. అయితే ఊహించుకో, ఆలోచించుకో, నిలువెల్లా నీ ఆత్మ కాలుతుంటే, నిలువెల్లా అగ్నిగుండంలో నీ ఆత్మ మండుతుంటే నీకెంత బాధ ఉంటుంది, నీకెంత బాధ ఉంటుంది ప్రియ స్నేహితుడా, ఆలోచించుకో. అందుకే మా సహోదరులు చివరిలో ఒక పాట పాడుతూ వచ్చినారు, ప్రేమతో యేసు పిలుచుచున్నాడు, ప్రభువైన యేసు క్రీస్తు వారు. అందుకే మరి ఆ యొక్క నరకం నుంచి, ఆ యొక్క అగ్నిగుండం నుంచి నీకు ఒక ఆలోచన మొదలైతే, ఆ యొక్క నరకం నుంచి, ఆ యొక్క మరి బాధ నుంచి నేను తప్పించుకుండేది ఎట్లు, నన్ను విడిపించేవారు ఎవరు అని నువ్వు నాలుగు దిక్కులకు చూసినట్లయితే, అందుకే అటువంటి ఆలోచన నుంచి నిన్ను తప్పించడానికి, అటువంటి జీవితాన్ని నుంచి నిన్ను తప్పించడానికి ప్రభువైన యేసు క్రీస్తు వారు కూనూరు సంఘాన్ని నుండి మరొకసారి పైడాల గ్రామాన్ని ప్రేమించి మీ మధ్యకు దేవుని మాటలను పంపించుంటున్నాడు ప్రియ స్నేహితుడా. మరి ఆ యొక్క నరకం నుంచి, ఆ యొక్క పాతాళం నుంచి నిన్ను తప్పించుటకు ప్రభువైన యేసు క్రీస్తు వారు మరి అన్నారు. ఇందాక మన వాక్యం జ్ఞాపకం చేసుకున్నప్పుడు పాపలను రక్షించుటకు క్రీస్తు యేసు ఈ లోకమునకు వచ్చెను, వచ్చెను. నిన్ను నరకం నుండి, బాధ నుండి మరి విడిపించుటకు ఆయన ఒక్కడే సమర్థుడు, ఆయన ఒక్కడే సమర్థుడు. అయ్యా, ఇంతమంది మరి ఎంతో మంది గొప్పవారు, పుణ్యాత్ములు, మహానుభావులు ఎంతో మంది వచ్చినారు. వాళ్ళ పుట్టక ఎలాగున్నదో, వాళ్ళు ఎట్లా పుట్టినారో అలాగే వాళ్ళు మరణించి అలాగే వారి దారి వారు చూసుకున్నారు.
పాపైన మానవుని కొరకు ఎవరు ఆలోచించలేదు. పాపైన మానవుని కొరకు ఎవరు ప్రాణం పెట్టలేదు. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఒక్కరే పాపి గురించి ఆలోచించి, పాపి గురించి కన్నీరు కార్చి పాపులను రక్షించుటకు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఎందుకు సమర్థుడు అంటే ఆయన మన తండ్రి. ఆయన నిన్ను నన్ను ప్రేమించాడు. ఆయన అలాగే పుట్టి ఆయన అలాగే తన దారి తాను చూసుకోలేదు. నీ కొరకు నా కొరకు మరి ఆ నరకం నుంచి విడిపించుటకు ఊరికనే మాట చొప్పున నువ్వు నరకం నుంచి బయటపడు అని మాట చొప్పున పడేసేది కాదు. ఆ నరకం నుంచి విడిపించుటకు మరి ప్రభువైన యేసుక్రీస్తు వారు ఈ లోకానికి వచ్చారు. నీ నా యొక్క పాపాన్ని ఆయన తీసుకున్నాడు. నీకు నాకు రావాల్సిన శిక్షను ఆయన భరించినాడు. తన జీవాన్ని మనకిచ్చినాడు. ఆయన పాపాన్ని తీసుకొని ఆ యొక్క కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు మరణించినాడు. ప్రియ స్నేహితుడా, ఒళ్ళంతా రక్తమయము, ఈపంతా దెబ్బలు, ఆయన వీపు చారలుగా దున్నబడింది. ప్రియ స్నేహితుడా, ఈ సాయంకాల సమయంలో ప్రభువైన యేసుక్రీస్తు వారి నామంలో మిమ్మల్ని ప్రేమతో బతిమాలుచున్నాను. నీ కొరకు నా కొరకు వచ్చినాడు. ఆయన ఒక మతాన్ని స్థాపించడానికి రాలేదు. ఎవరి కులాన్ని మార్చడానికి ఆయన రాలేదు. కేవలం పాపి అయిన మానవుని యొక్క జీవితాన్ని మార్చడానికి మాత్రమే ఆయన ఈ లోకానికి వచ్చినాడు. ఆయన అంతగా క్రయం చెల్లించినాడు కాబట్టి నిన్ను నన్ను మరి ఆ యొక్క నరకం నుంచి తప్పించుటకు ప్రభువైన యేసు క్రీస్తు వారు మాత్రమే సమర్థుడు అని సాయంకాల సమయంలో మేమెంతో ధైర్యంగా చెప్పగలం. ఎందుకంటే ఒకప్పుడు మేము కూడా భయంకరమైన పాపంలో జీవించిన వారం, అన్యాయంలో అక్రమంలో జీవించిన వారం. ఒక దినం ఇలాగ దేవుని ప్రజలు రావడం ద్వారా, దేవుని వాక్యం మమ్మల్ని దర్శించడం ద్వారా మేము ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించడం ద్వారా మా జీవితాలు మార్చబడినాయి. ఇలాగూ ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క నామాన్ని ఊరేగించుటకు మేము ధైర్యంగా రాగలిగినాం. ఇదే మా ఉద్దేశం ప్రియ స్నేహితులారా, ఇదే మా ఉద్దేశం. నువ్వు ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించుటకు చిన్నతనమని ఏమాత్రం అనుకోవద్దు. అయ్యో చిన్న కుల దేవుడని ఏమాత్రం నువ్వు ఆలోచించొద్దు. ఆయన హృదయాన్ని మార్చేవాడే కానీ కులాన్ని మతాన్ని ఏమాత్రం మార్చేవాడు. ప్రియ స్నేహితుడా, నువ్వేం ఆలోచించొద్దు. ఈ దినం ఆలోచిస్తే ఒక దినం నిన్ను తప్పించేవారు ఎవ్వరే కానీ ఉండరు ప్రియ స్నేహితుడా. ఇందుకోసం నీ కులం నువ్వు మారాల్సిన అవసరం అస్సలే లేదు. నీ పేరు మార్చుకోవాల్సిన అవసరం అస్సలే లేదు. నువ్వు చేయాల్సిందల్లా ఉన్న పాటన, అవును ప్రభా, నా పాప స్థితిని, నా నిజ స్థితిని ఇంతవరకు ఎవరు చూపించలేదు. నీ ప్రజలు రావడం ద్వారా, నీ మాటలు చెప్పడం ద్వారా నా స్థితిని నాకు జ్ఞాపకం చేసినావు. ఇదో నా పాపాలు క్షమించి నన్ను నీ కుమారునిగా, నీ కుమార్తెగా స్వీకరించు అని చిన్నపాటిని చిన్న ప్రార్థన చేసినట్లయితే ప్రభు తను కార్చిన రక్తంతో నీ పాపములు కడిగి ఆయన నిన్ను చేర్చుకునేవాడుగా ఉంటున్నాడు. ప్రియ స్నేహితుల, ఇంకా ఎక్కువ మీతో పంచుకోవాలని ఆశ ఉంది, కానీ సమయాన్ని కొలది మేము ముందుకు సాగి వెళ్తున్నాం. మీ కొరకు ప్రార్థన చేస్తాం.
ప్రకటించుటకు ప్రత్యేకించారు. సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించమని తెలియజేశారు. వినిన సువార్త విని నమ్మిన వారు రక్షింపబడతారు, నమ్మని వారికి శిక్ష ఉంటుంది అని చెప్పేసి కూడా నీ వాక్యం తెలియజేస్తూ ఉంది. నమ్మి బాప్తీసం పొందిన వారు రక్షింపబడతారని కూడా తెలియజేస్తూ ఉంది. అవును తండ్రి, మీ యొక్క రాజ్య సువార్తను మీ యొక్క ఆజ్ఞకు లోబడి మేము పగిడాల గ్రామంలో మా అనుకూలతను బట్టి మేము కొన్ని చోట్ల ప్రకటించి ఉంటా ఉన్నాం. దయగలిగిన తండ్రి, వారు యేసుక్రీస్తు నిజమైనటువంటి దేవుడని, వారి పాపముల విషయమై పశ్చాత్తాపడి యేసుక్రీస్తు నందు విశ్వాసం ఉంచినట్లయితే నిత్య జీవమునకు మార్గం ఉంటుందని, వారికి మరణంపై